నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని కోరుతూ మే ఇరవైన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర కార్మిక సంఘాల ఎన్టీఆర్ జిల్లా కమిటీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం స్థానిక గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యూనియన్ జిల్లా నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మికుల హక్కులను, చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ ను అమలుకు పూనుకోవడం దుర్మార్గపు చర్య అన్నారు. ప్రపంచ వ్యాప్తంగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు, చట్టాలు ప్రభుత్వాల భిక్ష కాదన్నారు. లేబర్ కోడ్స్ వలన కార్మికుల ప్రయోజనాలకు, అభివృద్ధి, సంక్షేమంకు నష్టదాయకమన్నారు. పని గంటల పెరుగుదల, యూనియన్ పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, సమ్మె చేసే హక్కు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, ఈపీఎఫ్ కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం నెల జీతం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమ్మెలో భాగంగా విజయవాడ నగరంలో వన్ టౌన్ రథం సెంటర్ నుంచి లెనిన్ సెంటర్ వరకు నిరసన ప్రదర్శన అనంతరం సభ నిర్వహిస్తామన్నారు. సమ్మెకు రైతు, వ్యవసాయ, కార్మిక సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఈవి నారాయణ, సిఐటియు జిల్లా కె దుర్గారావు, ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి మూలి సాంబశివరావు, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు, టియుసిఐ రాష్ట్ర అధ్యక్షులు మరీలు ప్రసాద్ బాబు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు మునిశంకర్, ఏఐఎఫ్టియు జిల్లా నాయకులు లక్ష్మణరావు, ఏఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కెవి రమణ, ఏఐటియుసి సిహెచ్వి రమణ తదితరులు పాల్గొన్నారు.
పేరు మునిశంకర్రావు, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక సంఘాల మీద ఉక్కుపాదం మోపాలనే ఆలోచనతోనే ఈ పనులు చేస్తున్నారు తప్పితే ఎప్పుడూ లేనివి చట్టాలు ఈరోజు నరేంద్ర మోడీ గారు తెచ్చారంటే ఈ బూర్జువా పార్టీలన్నీ కూడా ఆయన కొమ్ము కాస్తున్నాయి, లేకపోతే వీళ్ళకి బతుకులేదు. ఈరోజు మేడే కార్యక్రమం అనేది ఒక కమ్యూనిస్టు కార్మిక సంఘాలే జరుపుకునే సంఘాలు. ఈరోజు బూర్జువా పార్టీలు కూడా ఆ మేడే కార్యక్రమం జరుపుకుంటున్నారంటే కనీసం మీకు మానవత్వం ఉందా అని నేను అడుగుతున్నా. కనీసం ఈ చట్టాలు ఈ కార్మికుల్ని మనం ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ నాలుగు చట్టాలు తీసుకొచ్చి అంటే మమ్మల్ని ఇక బతకూడదనే ఆలోచనతోనే మీరు ఈ నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారనేది మా అభిప్రాయం. అందుకనే రేపు ఇరవై ఐదో తారీఖు జరిగే సమ్మె ఏదైతే ఉందో ఆ సమ్మెకి మాత్రం విజయవాడే కాదు దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకి ప్రతి ఒక్క మనిషి కూడా ఇంట్లో ప్రతి రైతులు కానీ, కూలీలు కానీ, ఆటో ఆటో రంగం కానీ, కార్మికులు కానీ, ముఠా సంఘాలు కానీ, అన్ని సంఘాలు కూడా రేపు ఇది మనది, ఈ కార్యక్రమం మంది అనుకొని రోడ్డు మీద రావాలని జనం అది మేము కోరుకుంటున్నాం. ఈ ఏదైతే పదమూడు సంఘాలు ట్రేడ్ యూనియన్లు అయితే ఉన్నాయో ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్లు పిలుపు మేరకు ఈ సమ్మె జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
రావు, ఏఎఫ్టియు జిల్లా నాయకుడిని.
ఇరవై.
కేంద్ర కార్మిక సంఘాలు పిలుపు ఏదైతే ఉందో ఈ మే ఇరవైన అఖిల భారత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కృష్ణా జిల్లాలో కూడా సమ్మె మొదలవుతుంది. ఎందుకంటే నలభై పోరాడి సాధించుకున్న హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం, ఈ లేబర్ కోడ్ల వలన ఎవరైతే కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోతుంది. ఆ లేబర్ కోడ్లు వేతన సంఘం ఒకటి, రెండు ట్రేడ్ యూనియన్, మూడు సామాజిక భద్రతా చట్టం, నాలుగు కార్మిక చట్టం, కార్మిక సంక్షేమ చట్టం అనే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి బహుళజాతి కంపెనీలకి, సామ్రాజ్యవాదుల కంపెనీలకి లాభం చేకూర్చే వైపుగా ఉందే తప్ప కార్మిక వర్గానికి ఎటువంటి ఉపయోగం లేదు. ఉపయోగం లేకుండా ఈ కార్మికులు మొత్తం కూడా ఒక బానిసలాగా, ఒక ట్రేడ్ యూనియన్ పెట్టుకునే హక్కు కూడా లేకుండా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. అందుకోసమే మేము కార్ కార్మిక సంఘాలుగా ఈ నాలుగు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలని అమలు చేయాలని, దానికి ఫలితంగా నాలుగు లేబర్ కోడ్లు ఏదైతే ఉన్నాయో అది రద్దు చేయాలని చెప్తూ ఈ రోజున కేంద్రం మొత్తం కూడా కేంద్ర సంఘాలు, అలాగే మా మిగతా ప్రైవేట్ సంఘాలు మొత్తం కూడా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు కాబట్టి దీన్ని రద్దు చేయాలని చెప్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు కార్మిక వర్గం ప్రజలు సహకరించాలని, కార్మిక వర్గం పాల్గొనాలని మేము కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం.
ముఖ్య అతిథి.
కోడ్లు నాలుగు కోడ్లు తీసుకొని రావడం ద్వారా కార్మికులను కట్టుబానిసలు చేసే విధానాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధంగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కేంద్రంలో అది ఉన్న పన్నెండు కేంద్ర కార్మిక సంఘాలు, అలాగే నాలుగు వందల యాభై స్వతంత్ర ఫెడరేషన్స్, అలాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ కలిపి దేశవ్యాప్తంగా ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇలా సమ్మెకి పిలిపించడం జరిగింది. ఈ నాలుగు కోళ్ళు రద్దు చేసుకొని ఎప్పుడో స్వాతంత్రానికి పూర్వకాలం నుంచి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలని యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి కార్మిక వర్గం దేశవ్యాప్తంగా కోరుకుంటున్న సందర్భంలో ఈ ప్రభుత్వ విధానాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి రేపు ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగా విజయవాడ నగరంలో అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిపి రథం సెంటర్ నుంచి లెనిన్ సెంటర్ వరకు ఇరవయో తారీఖున మహాప్రదర్శన జరపబోతున్నాం. అలాగే తదనంతరం జరిగే బహిరంగ సభలో వేలాదిగా కార్మికులు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరుగుద్ది. అందరూ కూడా ఈ ప్రభుత్వ విధానాలకు నిరసనగా పాల్గొనడం ద్వారా ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గే విధంగా, నాలుగు కోడ్లని రద్దు చేసుకునే విధంగా ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పేసి ఆ ఈ జరిగే కార్యక్రమంలో అందరూ పాల్గొవాలని చెప్పి పత్రికా ముఖ మీడియా ముఖంగా ప్రజల్ని, కార్మికుల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నా పేరు ఎం సాంబశివరావు, ఏఐటిసి నగర ప్రధాన కార్యదర్శి.
అదొక పోరాటం కదా.
ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అన్నా.
అట్లనే ఉంటే మాటలతో దిగిపోవచ్చు.
లేబర్ బోర్డులు నాలుగు అండి రద్దు చేయాల్సింది.
నాలుగు చేశారు, ఇప్పుడు వాటిని రద్దు చేయాలి.
లేబర్ బోర్డుల్ని నాలుగింటిని రద్దు చేయమంటున్నారు.
వాటన్నింటినీ కలిపి నాలుగు లేబర్ కోడ్గా
నాలుగు
ఓకే.
వాటిని రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కొత్తగా పెడుతున్న ప్రభుత్వాలు.